Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరుణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, మహామహా ఉపాధ్యాయుడు, మాస్టర్ టీచర్, ఇమోటల్ గురువైన తండ్రికి నా యొక్క అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు. ఈ వర్తమాన క్షణంలో ఉన్న సమస్త సృష్టికి, సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క కాంతి స్వరూపులకి అందరికీ నా యొక్క అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు. నా స్వయానికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరి రోజులాగానే ఈరోజు కూడా మనకి ఆత్మల ప్రయాణం ఆ స్వాధ్యాయ యోగాలో భాగంగా మేడంకి, శాంత మేడంకి సాదరంగా welcome చేసుకుందాం. Masters madam welcome madam, welcome to our session madam. Over to you madam, Shanta madam.
Thank you madam, thank you, thank you, thank you. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విశ్వంలోని గురువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Oneness Vegetarianism టీవీ వ్యవస్థాపకురాలైన స్వప్నేశ్వర్ మేడం గారికి నా ఆత్మపూర్వక ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఎంతగానో సహకరిస్తున్న కుటుంబ సభ్యులకి మరియు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ వర్తమాన క్షణంలోని విశ్వానికి, నా స్వయానికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఆత్మల ప్రయాణం చివరి భాగం ఈ రోజు కంటిన్యూ చేస్తున్నానండి. Thank you, thank you, thank you. ఇక్కడ డాక్టర్ గారు గత జన్మల గురించి అడుగుతూ చివరి దీంట్లో 323వ పేజీలో ఏం చెప్పారంటే, అంటే ఒక శిశువును వాళ్ళ ముందు నవ్వేట్లు చేయడము, రెండు చేతులతో వారి ముఖాలను గుచ్చడం లాంటివి చేస్తాను. ఇటువంటి చేష్టల వల్ల శిశువు తల్లిదండ్రులకు ఇంకా ప్రేమగా దగ్గరవుతుంది డాక్టర్ గారు అని అక్కడ చెప్పింది అనమాట. తల్లిదండ్రులు శాంతపరచడానికి ఏం చేస్తావో ఒక ఉదాహరణ చెప్పు అని డాక్టర్ గారు అడిగిన దానికి ఈమె అలా చెప్పింది అనమాట సబ్జెక్టు. డాక్టర్ గారు మళ్ళీ అడిగారు, ఆత్మలా ఉన్నప్పుడు నువ్వు శిశువు శారీరక కదలికలను కూడా కంట్రోల్ చేయగలవా? సబ్జెక్టు, నేను ఆ కదలికలు నియంత్రించే మెదడు భాగాన్ని కొద్దిగా నెట్టగలను. శిశువు ఎముకల మధ్య తాకి చక్కిలి గింతలు కూడా పెట్టగలను. నాకు సంబంధించిన కుటుంబంలో సామరస్యం ఉండేందుకు ఏదైనా చేస్తాను.
డాక్టర్ గారు, తల్లి గర్భంలో ఉంటున్నప్పుడు ఎలా ఉంటుందో చెప్పు. సబ్జెక్ట్, హాయిగా అనిపించే ఈ ప్రేమ నాకు ఇష్టం. ఎక్కువసేపు ప్రేమే ఉంటుంది, అప్పుడప్పుడు ఒత్తిడి కూడా ఉంటుంది. ఏదేమైనా ఈ సమయాన్ని జన్మించిన తర్వాత ఏం చెయ్యాలి అనేది ఆలోచించుకోవడానికి, ప్లాన్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటాను. నా గత జన్మల గురించి, వాటిలో నేను పోగొట్టుకున్న అవకాశాల గురించి ఆలోచిస్తాను. దాంతో నాకు బాగా చేయాలనే ప్రేరణ కలుగుతుంది. డాక్టర్ గారు, నీ గత జన్మల గురించి, ఆత్మల ప్రపంచంలో నీ జీవితం గురించిన జ్ఞాపకాలు ఇంకా చెరిగిపోలేదా? మతిమరుపు వాటిని ఇంకా అడ్డుకోలేదా? సబ్జెక్ట్, అది జన్మించిన తర్వాత మొదలవుతుంది. డాక్టర్ గారు, జన్మించిన తర్వాత శిశువుకు దాని ఆత్మ ఎవరు, దానితో ఎందుకు సంబంధం ఏర్పడింది అనే ఆలోచన ఉంటాయా? సబ్జెక్ట్ కాసేపు ఆగి, శిశువు మెదడు ఇవన్నీ అర్థం చేసుకునేంతగా ఇంకా ఎదిగి ఉండదు. ఈ జ్ఞానం కొంచెం ఉంటుంది, అందువల్ల దానికి కొంచెం హాయిగా ఉంటుంది. ఆ తర్వాత అది కూడా క్రమంగా సన్నగిల్లిపోతుంది. నేను మాట్లాడడం మొదలు పెట్టే సమయానికి ఈ సమాచారం అంతా నా లోపల బందీ అయిపోతుంది. అది అలాగే జరగాలి. డాక్టర్ గారు, శిశువుగా నీకు ఇతర జన్మల జ్ఞాపకాలు అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వస్తూ ఉంటాయా? సబ్జెక్ట్, అవును, పగటి కలల్లా వస్తూ ఉంటాయి. పిల్లల్లా మేము ఎలా ఆడుకుంటాము, ఎలా కథలు చెప్పుకుంటాము, నిజమైన స్నేహితులే వారిని ఎలా ఊహించుకుంటామో, కానీ అవన్నీ సన్నగిలిపోతాయి. చిన్న వయసులో పిల్లలకు మనం వారికి తెలుసు అనుకునే దానికంటే చాలా ఎక్కువగా తెలుసు. డాక్టర్ గారు, సరే, ఇప్పుడు నీ ఈ జీవితంలో జన్మించే సమయం వచ్చింది, నువ్వేం చేస్తున్నావో చెప్పు. సబ్జెక్ట్, నేను సంగీతం వింటున్నాను. డాక్టర్ గారు, ఏ సంగీతం? సబ్జెక్ట్, మా నాన్న రికార్డ్ ప్లే చేస్తున్నాడు, వాటిని వింటున్నాను. ఆయనకు అవి చాలా హాయినిస్తాయి, ఆయన ఆలోచించడానికి సహాయం చేస్తాయి. ఆయన గురించి కొంచెం ఆదుర్దాగా ఉంది. డాక్టర్ గారు, ఎందుకు? ఈ సబ్జెక్ట్ నవ్వుతూ, తనకు అబ్బాయి కావాలని ఆయన కోరుకుంటున్నాడు, కానీ అతడిని మనస్సు త్వరలోనే మార్చేస్తాను. డాక్టర్ గారు, అయితే ఈ సమయం నీకు చాలా ముఖ్యమైనదా? సబ్జెక్టు, నిశ్చయంగా అవును. భూలోకంలో మనిషిగా ప్రవేశించి ఆ మొదటి శ్వాస తీసుకునే సమయం ఎలా ఎదుర్కోవాలా అని నేను తలమునకలుగా ప్లాన్ చేసుకుంటున్నాను. రాబోయే జన్మ గురించి మౌనంగా ఆలోచించుకోవడానికి నాకు ఇదే చివరి అవకాశం. నేను బయటపడ్డ తర్వాత ఇంకా పరుగులే.
ఎందుకు బయటపడిన తర్వాత పరుగులు?
ఇక్కడ అదే కదా మేడం, ఇంక బయట పడిన తర్వాత ఇంకేముంటది, ఇంకా మామూలు ఈ జీవితము, ఈ పరుగులు, ఈ బాధలు.
ఉమ్, ఉమ్.
ముగింపు గురించి చెప్తున్నారేనా? మరణం తర్వాత ఆత్మ ఉనికి గురించి ఈ పుస్తకంలో ఇచ్చిన సమాచారం మనము అసలు ఈ భూమిపై ఎందుకున్నాము అనే ప్రశ్నకు నా జీవితంలో నేను కనుక్కున్న అత్యంత అర్థవంతమైన వివరణ అని నాకు అనిపిస్తుంది. జీవిత లక్ష్యం ఏమిటి అనే దాని గురించి నేను ఏళ్ల తరబడి పరిశోధన చేశాను. కానీ ఆ పరిశోధన హిప్నాసిస్ లో ఉన్న ఒక సబ్జెక్టు అనంత ప్రపంచ ద్వారాన్ని తెరిచిన క్షణం కోసం నన్ను ఏమాత్రం తయారు చేయలేకపోయింది. ఒక సబ్జెక్టు అనంత ప్రపంచం ద్వారాన్ని తెరిచిన క్షణం కోసం నన్ను ఏమాత్రము తయారు చేయలేకపోయింది. నా చిన్ననాటి స్నేహితుడు ఇప్పుడు ఒక కేథలిక్ మతాధికారి. మా చిన్నప్పుడు లాస్ ఏంజల్స్ లో ఉండే కొండలలో, బీచ్లలో కలిసి నడుస్తూ ఎన్నో శాస్త్రీయ విషయాలు చర్చించుకునే వాళ్ళం. కానీ మా మధ్య ఆధ్యాత్మిక నమ్మకాల మధ్య మాత్రం కొన్ని మైళ్ళ దూరం ఉండేది. అతను ఒకసారి నాతో, భగవంతుడి మీద నమ్మకం లేకుండా ఈ జీవితం తర్వాత ఏమీ లేదు అనే నమ్మకం కలిగి ఉండడానికి నీకు చాలా ధైర్యం కావాలి అని అన్నాడు. నేను మాత్రం అలా అనుకోలేదు. ఎన్నో సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా అలా అనిపించట్లేదు. నాకు 5 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచే మా తల్లిదండ్రులు నన్ను మిలిటరీ బోర్డింగ్ స్కూల్ కి చాలా కాలం పాటు పంపించారు. నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు అనే ఫీలింగ్ వల్ల, ఒంటరితనం వల్ల నాకంటే ఉన్నతమైన శక్తి ఏదీ లేదు అనుకునేవాడిని. ఆ పరిస్థితులను తట్టుకునేదానికి కావలసిన శక్తి నేను అర్థం చేసుకోలేని సున్నితమైన పద్ధతుల్లో ఇవ్వబడింది అని ఇప్పుడు అర్థమైంది. ఇప్పటికీ నాది నా స్నేహితుడి ఆధ్యాత్మిక మార్గాలు ఇంకా వేర్వేరే. కానీ ఈ విశ్వంలో ఉండే సమతాస్థితి, దాని లక్ష్యము ఒక ఉన్నత చైతన్య స్థితి నుండి ఉద్భవిస్తాయి అని మేమిద్దరము నమ్ముతాం. మన గైడ్స్ గురించి, అద్భుత లోకాలలోకి ప్రవేశించే ద్వారాల గురించి, ఆధ్యాత్మిక స్టడీ గ్రూప్స్ గురించి మరియు ఏకంగా ఆత్మల ప్రపంచంలో జరిగే సృష్టి గురించి కూడా తెలుసుకోవడానికి హిప్నాసిస్ నేను నమ్మదగ్గ ప్రక్రియ. వెనక్కి తిరిగి చూసుకుంటే నా జీవితంలో చాలా మంది వ్యక్తులు నా దగ్గరకు హిప్నాసిస్ కోసం రావడము యాక్సిడెంటల్ గా జరగలేదు అనిపిస్తుంది. ఇప్పటికీ కూడా ఆత్మల ప్రపంచం గురించి, దానిలో వారి స్థలం గురించి వర్ణించే వాళ్ళ మనసుల్లోకి నేను చొరబడుతున్నాను అనిపిస్తూ ఉంటుంది. కానీ వారి జ్ఞానము నాకు జీవితం పట్ల ఒక సరైన దృక్పథాన్ని ఇచ్చింది. ఈ పుస్తకంలో పొందుపరచబడిన ఆధ్యాత్మిక జ్ఞానానికి దూతల నాకంటే తక్కువ మొండితనం, అనుమానం ఉన్న వ్యక్తులు బాగా సరిపోయి ఉండే వాళ్ళు. అయినా ఈ అవకాశం నాకే ఎందుకు ఇవ్వబడింది అని ఇప్పటికీ ఆశ్చర్యపడుతూ ఉంటాను. నిజానికి ఈ విషయాలన్నీ చెప్పే రిపోర్టరు ఒక దూత కాదు. భవిష్యత్తు గురించి ఒక ఆశనిచ్చే ఈ కేసుల్లో నా క్లయింట్లే అసలైన దూతలు. అసలు మనం ఏమిటి, ఎక్కడి నుండి వచ్చాము అని నేను తెలుసుకున్న విషయాలన్నీ నా దగ్గరికి సహాయం కోసం ఆకర్షింపబడ్డ వారి నుండి నేర్చుకున్నవే. వారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. మన నిజ గృహంతో సంబంధాలు తెగిపోయి కూడా మానసికంగా ఎలా నెట్టుకు రావాలి అనేదే ఈ భూమి మీద మన లక్ష్యంలో అన్నింటికంటే ముఖ్యమైన భాగం అని వారి నుండి తెలుసుకున్నాను. నేను కూడా మేడం ఇప్పుడే తెలిసింది. మానవ శరీరంలో ఉండే ఆత్మ చాలా వరకు ఒంటరిది. ఈ జీవితం ఆవల ఏమీ లేదు అనే ఆలోచన వల్ల భూమి మీద తాత్కాలికంగా కలిగే ఈ ఒంటరితనాన్ని భరించడం ఇంకా కష్టమవుతుంది. సముద్రమంత విశాలమైన విశ్వంలో గెలాక్సీ అనే తీరం అంచున ఈ భూమి కేవలం ఒక ఇసుక రేణువంతే అనే సైంటిఫిక్ జ్ఞానం వల్ల మనకసలు ఏమీ ప్రాధాన్యత లేదు అనే భావన మరింత ఎక్కువ అవుతుంది. చనిపోయిన తర్వాత జీవితం గురించి నా సబ్జెక్టులు చెప్పిన ఏ విషయానికి సైన్స్ ఆధారంగా ఏ రుజువు లేదు. ఎవరైనా పాఠకులకు ఈ పుస్తకంలో చెప్పిన విషయాలు మరీ విపరీతంగా ఇంతవరకు ఎప్పుడూ వినని విషయాలు అనిపించినా నాదో చిన్న ఆశ. మనం అన్వేషించవలసిన ఒక అనంత వ్యక్తిత్వం ఒకటి ఉంది అనే ఒకే ఒక్క ఆలోచన మీలో కలిగించగలిగితే చాలు, నేను చాలా సాధించినట్టు. మనందరికీ మనకంటే ఉన్నత శక్తి ఒకటి ఉంది. ఒక్క నిమిషం మేడం. ఉంది అని నమ్మడం చాలా కష్టం అవడానికి కారణం ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా ఉండే విపరీతమైన దుర్మార్గమే. దానిని ప్రధాన ఉదాహరణగా చూపిస్తారు. ప్రేమపూర్వకమైన భగవంతుడు బాధను ఎందుకు సృష్టించాడు అని నా సబ్జెక్టులను అడిగినప్పుడు ఆశ్చర్యంగా వాళ్ళందరి సమాధానం చాలా కొద్ది తేడాలతో దాదాపు ఒక్కటేగా ఉంది. మనం సంపూర్ణమైన ప్రశాంత స్థితి కోసం తీవ్రమైన కృషి చెయ్యాలనే ఆలోచనతోనే మన సృష్టికర్త మన ఆత్మలను సృష్టించిన తర్వాత కావాలనే ఆ సంపూర్ణ ప్రశాంతత స్థితి నుండి మనని దూరంగా ఉంటాడు.
మనని దూరంగా ఉంచాడు అని వాళ్ళు చెప్పారు. మనం దేన్నైనా నేర్చుకునేది మనం చేసిన తప్పుల నుంచి. మంచి లక్షణాలు లేనప్పుడు మన వ్యక్తిత్వంలోని అతి భయంకరమైన లోపాలు బయటపడతాయి. మంచిది కానిది ఏదో మనని పరీక్షిస్తోంది. అదే లేకపోతే మన ద్వారా ఈ ప్రపంచాన్ని బాగు చెయ్యాలి అనే ప్రేరణ మనకు కలగదు. అందువల్ల మనము ఎంత అభివృద్ధి సాధించామనేది కూడా తెలుసుకోలేం. సర్వోన్నత ఆత్మ ప్రదర్శించే జాలి, కాఠిన్యము వంటి ఒకదానికొకటి వ్యతిరేకమైన లక్షణాల గురించి నా సబ్జెక్టులతో ప్రస్తావించినప్పుడు వాళ్లలో కొంతమంది సృష్టికర్త కొన్ని నిర్దిష్టమైన లక్షణాలను ప్రత్యేకమైన లక్ష్యాల కోసము మాత్రమే ప్రదర్శిస్తాడు అని చెప్పారు. ఉదాహరణకు దుర్మార్గం, న్యాయం అనే రెండు లక్షణాలను జాలి, మంచితనం అనే వాటితో పోల్చి చూద్దాం. భగవంతుడు జాలిని మాత్రమే ప్రదర్శిస్తే అప్పుడు న్యాయమైన స్థితి అనేది అస్సలు ఉండదు. ఈ పుస్తకం ఎన్నో ఆధ్యాత్మిక శక్తి స్థాయిల నుంచి ఉదయించే ఒక క్రమ పద్ధతిని, వివేకం గురించి ప్రస్తావిస్తుంది. ఈ విశ్వం యొక్క భగవదాత్మ సంపూర్ణ లోపరహిత స్థితికి కొంచెం కింద స్థాయిలో ఉండేదానికి అవకాశం ఉంది అనే ఒక అసాధారణమైన అంతర్లీనంగా ఉండే సందేశము ముఖ్యంగా బాగా పరిణితి సాధించిన నా సబ్జెక్టుల ద్వారా చెప్పబడింది. ఆ విధంగా సర్వసంపూర్ణ లోపరహిత స్థితి ఇంకా ఉన్నతమైన దివ్య మూలానికి ఆపాదించబడింది. నేను చేసే ఈ పని వల్ల మనమంతా కావాలని లోపభూయిష్టంగా సృష్టించబడిన ఒక ప్రపంచంలో జీవిస్తున్నాము అని నమ్మడం ప్రారంభించాను. మేధాశక్తి కలిగిన జీవులు నివసించే లెక్కలేనన్ని గ్రహాల్లో మన భూమి కూడా ఒకటి. ప్రతి దానిలో సమతా స్థితిని తీసుకురావలసిన కొన్ని లోపాలు ఉంటాయి. ఈ ఆలోచనను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లి చూద్దాం. ఎన్నో విశ్వాల్లో మనది ఏకపరిమాణ విశ్వం. ఈ పుస్తకంలో చూసినట్లు ఆత్మల పురోగతిలో ఎన్నో స్థాయిలు ఉన్నట్లే ప్రతి విశ్వానికి ఆయా నైపుణ్య స్థాయిలో పనిచేసే సృష్టికర్త ఉంటాడేమో అనిపిస్తుంది. ఈ దేవగణంలో ఉండే మన విశ్వం యొక్క అధిపతి ఆయన లేక ఆమె లేక అది ఎవరైనా కావచ్చు. వారి ఇష్టానుసారం మన ఈ విశ్వాన్ని పరిపాలించే అనుమతి కలిగి ఉండవచ్చు. మన విశ్వంలో ఉండే గ్రహాలకు వెళ్లే ఆత్మలు మన తండ్రి లాంటి ఒక భగవదాత్మ సంతానం అనుకుంటే అవి శ్రమించడం వల్ల ఆ భగవదాత్మ వివేకవంతంగా మారుతూ ఉంటే అప్పుడు మనకు మరింత దివ్యత్వం కలిగిన తాత లాంటి ఒక సంపూర్ణ స్థితి కలిగిన భగవంతుడు ఉన్నాడా? మనలాగా మన స్థితిని వెంటనే పైన ఉండే స్థితిలో ఉండే దేవుడు కూడా వికాసం చెందుతూ ఉన్నాడు అనుకుందాం.
ఈ భావన కూడా మన ఆ దేవుడిని సృష్టించిన అత్యంత లోపరహిత స్థితి కలిగిన మూలతత్వాన్ని మనకు ఏమాత్రం దూరం చెయ్యలేదు. సంపూర్ణ లోపరహిత స్థితి కంటే కొంచెం కింద స్థాయిలో ఉండే తన శ్రేష్టమైన సంతానం పరిణితి చెందడానికి అనుమతించినంత మాత్రాన సర్వోన్నతుడు, సంపూర్ణ లోపరహితుడు అయిన ఆ పరమాత్మ తన సర్వశక్తి తత్వాన్ని, ఈ మొత్తం సృష్టి మీద ఆధిపత్యాన్ని కోల్పోడు అని నాకు అనిపిస్తుంది. ఎంత అద్భుతంగా ఉన్నాయి మేడం ఈ పాయింట్లు.
అవును మేడం.
ఈ క్రింది స్థాయి దేవుళ్ళు, అది ఎందుకో మేడం ఆ మెదడంతా ఏదో జరుగుతుంది నాకు ఇది చదువుతూ ఉంటే, ఆ ఒక రకంగా వైబ్రేషన్ లాగా లోపలంతా కదలికలు madam.
Process madam, process process
ఈ కింది స్థాయి దేవుళ్ళు ఆ అత్యున్నత పరమాత్మలో ఐక్యం అవడానికి ఇచ్చే శిక్షణలో చిట్ట చివరిగా వారు లోపాలతో కూడిన ప్రపంచాలు
process. అలా జరిగేటప్పుడు కాదు మేడం, అవన్నీ జరిగేటప్పుడు మీరు కూడా ఉన్నారేమో చూడండి మరి.
ఉండొచ్చు మేడం. నిజంగా లోపాలతో కూడిన ప్రపంచాలు సృష్టించడానికి అనుమతి ఇవ్వబడుతుందేమో అనిపిస్తుంది. ఈ విషయంలో దివ్యత్వం యొక్క మధ్యవర్తిత్వం గురించి ఇక్కడ చర్చించిన అంశాలే మన అత్యున్నత సత్యతత్వంగా ఒప్పుకోవాల్సిందే. మనకు ఏదైనా నేర్పించడానికి బాధను అంటే నొప్పిని ఉపయోగిస్తున్నాడు కాబట్టి మన దేవుడు అత్యుత్తముడు కాదు అని మనం అనుకున్నా, మనకున్న అత్యున్నతమైనది ఇదే కాబట్టి మనం మన జీవితాన్ని దివ్య కానుకగా ఒప్పుకోవాల్సిందే. కానీ తీవ్రమైన రోగంతో చిట్ట చివరి దశలో శారీరకంగా చాలా బాధపడుతున్న ఒక వ్యక్తికి ఈ విషయం అర్థమయ్యేట్లు చెప్పడం అంత సులభం కానే కాదు. మన జీవితంలో బాధ అంటే నొప్పి నయం చేయగల ఆత్మ శక్తికి ఒక అడ్డంకి. అందుకే అది చాలా మోసపూరితమైనది, నమ్మలేనిది. ప్రతిదీ మన ఇష్ట ప్రకారం ముందుగానే నిర్ణయించుకున్న విధంగానే జరుగుతూ ఉంది అని ఒప్పుకోలేకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. ఏది ఎలా ఉన్నా మనం జీవితాంతం మన బాధ మనం భరించగలిగేంత మాత్రమే ఉండేట్లు మన కర్మ డిజైన్ చేయబడుతుంది. ఉత్తర థాయిలాండ్ లోని పర్వతాల్లో ఉండే ఒక బుద్ధ దేవాలయంలోని గురువు ఒక ఆయన నాకు జీవితంలోని సరళమైన ఒక సత్యాన్ని చెప్పాడు. నాతో మన అస్తిత్వాన్ని వ్యక్తపరచుకోవడం కోసమే మనకు జీవితం ఇవ్వబడింది. మనం మన హృదయం చెప్పినట్లు నడుచుకున్నప్పుడు మాత్రమే మనము కోరుకున్నది మనకు ఇవ్వబడుతుంది అని ఆయన అన్నారు. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోవాలి మేడం, అండర్లైన్ చేసుకొని. నిజంగా అంటే ఎట్లుంది చూడండి, అంటే ఎట్లా అంటే మనకు జీవితం ఇవ్వబడింది, మనము మన హృదయం చెప్పినట్లు నడుచుకున్నప్పుడు మాత్రమే మనం కోరుకున్నది మనకు ఇవ్వబడుతుంది అని ఆయన చెప్పారంట ఒక గురు.
మన హృదయం.
మనం దయతో చేసే పనులే ఈ వ్యక్తీకరణలో అత్యున్నతమైనవి. మన శాశ్వత గృహం నుండి మన ఆత్మ దూరంగా ప్రయాణం చేస్తూ ఉన్నా మనం మాత్రం కేవలం టూరిస్టులం కాదు. మన కోసం, మన చుట్టూ ఉన్న వారి కోసం ఒక ఉన్నత చైతన్య స్థితి పరిణితి చెందే విధంగా పని చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనం భగవంతుడి అంశే, కానీ మనలో లోపాలు కూడా ఉన్నాయి. మనం భౌతిక ప్రపంచము, ఆధ్యాత్మిక ప్రపంచము అనే రెండు ప్రపంచాల్లో నివసిస్తూ ఉన్నాం. ఈ రెండు విశ్వాల మధ్య కాలం, ప్రదేశం గుండా అటు ఇటు ప్రయాణిస్తూ ఉండడం మన విధి. ఈ ప్రయాణం ద్వారా మన వ్యక్తిత్వాలను మెరుగుపరుచుకోవాలి, జ్ఞానం సంపాదించాలి. ఈ పద్ధతి మీద నమ్మకముంచి ఓర్పు, పట్టుదలతో పని చేయాలి. ఆశ్రయించిన చాలా భౌతిక శరీరాల్లో మన మూలతత్వాన్ని పూర్తిగా తెలుసుకోలేము. కానీ దీనివల్ల మన ఆత్మ తన ఉనికిని కోల్పోదు. ఎందుకంటే మనం ఈ రెండు ప్రపంచాలతో ఎల్లప్పుడూ సంబంధం కలిగి ఉంటాము. నా సబ్జెక్టులు ఆత్మల ప్రపంచాన్ని చూసి దాని ఉనికిని తమ మనస్సుల్లో కనుగొనేట్లు చేయడమే నా పని. వాళ్ళు ఆ జ్ఞానాన్ని స్పృహలో కూడా కలిగి ఉండడమే నాకు అత్యంత సంతృప్తినిచ్చే అంశం. అనంతమైన శాశ్వత ప్రేమతో మన నిజ గృహము మన కోసం ఎదురు చూస్తూ ఉంది అని తెలుసుకోవడం మరియు మన మనస్సులోనే ఉండే ఉన్నత ఆధ్యాత్మిక శక్తులను గ్రహించగలగడమే మనం పొందే ప్రయోజనాల్లో అత్యంత ముఖ్యమైనవి. మనం ఇక్కడి వాళ్ళం కాదు, ఎక్కడి నుంచో వచ్చాము అనే జ్ఞానం మనకు శాంతిని ప్రసాదిస్తుంది. కేవలం సంఘర్షణ నుండి దూరంగా ఉంచడానికి మాత్రమే కాదు, విశ్వజనీనమైన మనస్సుతో మనము మమేకము చేయడానికి అది మనకు ప్రసాదించబడుతుంది. ఏదో ఒక రోజు మనము ఈ సుదీర్ఘ ప్రయాణాన్ని పూర్తి చేసుకుని మనందరం ఒక సర్వోన్నత జ్ఞానస్థితికి చేరుకుంటాం. అక్కడ అన్నీ సాధ్యమే. ఇక్కడ సబ్జెక్ట్ అయిపోయింది మేడం. చనిపోయిన తర్వాత మీ క్షేమం జరుగుతుందో తెలుసుకోవాలని ఉందా అనేసి నెక్స్ట్ ఒక కొంచెం ఇచ్చాడు ఈయన.
మరణానికి పునర్జన్మకు మధ్య ఉండే మిస్టరీలను మొట్టమొదటిసారి సంపూర్ణంగా శోధించి వివరించిన అద్భుతమైన పుస్తకం ఆత్మల ప్రయాణం. ఇది ఈ తరహా పుస్తకాలకు ఒక ప్రామాణికంగా పరిగణిస్తున్నారు. ఈ పుస్తక రచయిత పేరు డాక్టర్ మైకేల్ న్యూటన్. వారు హిప్నసిస్ ప్రక్రియలో కనుగొన్న అత్యంత నూతన విధానాల సహాయంతో ఒక వ్యక్తి చైతన్యాన్ని అధిచేతన అంటే సూపర్ కాన్షియస్నెస్ స్థాయికి తీసుకెళ్లవచ్చు. అలా 29 మందిని హిప్నాసిస్ ద్వారా వారిని అధిచేతన స్థాయికి తీసుకెళ్లినప్పుడు వారు చెప్పిన విషయాలను ఈ పుస్తకంలో వివరించారు. వారి గత జీవితాల జ్ఞాపకాలను, దానితో పాటు భౌతికంగా చనిపోయి తిరిగి జన్మించే లోపల ఆత్మల ప్రపంచంలో ఉన్నప్పటి అనుభవాలను వారి మాటల్లోనే తెలుసుకోవచ్చు. గాఢమైన హిప్నాసిస్ నిద్రలో ఉన్నప్పుడు ఆయన క్లయింట్లు మరణానికి మరో జీవితానికి మధ్య వారికి ఏం జరిగిందో మనసుకు హత్తుకునే విధంగా వర్ణించారు. ఆత్మల ప్రపంచం ఎలా ఉండేది, చనిపోయిన తర్వాత చనిపోయి ఆత్మలా మారిన మనము ఎక్కడికి వెళతాము, ఏం చేస్తాము, తిరిగి ఎందుకు మనకే మనమే ఎంచుకున్న రూపాలలో జన్మిస్తామో వాళ్ళు కళ్ళకు కట్టినట్లు వివరిస్తారు. ఈ పుస్తకంలో ఉన్న అసాధారణమైన కథలు అంటే క్లయింట్ల యొక్క అనుభవాలు ద్వారా మనం క్రింది విషయాలు తెలుసుకుంటాం అన్నమాట. అంటే మరణించే సమయంలో మనకు కలిగే అనుభూతి ఎలా ఉంటుంది, మరణించిన వెంటనే మనమేం చూస్తాము, ఆ అనుభూతి ఎలా ఉంటుంది, వివిధ ఆత్మల స్థాయిలు, ప్రారంభ దశ, మధ్యస్థ స్థాయి, పరిణితి చెందిన ఆత్మలు. ఫస్ట్ దానికి మరణించే సమయంలో మనకు కలిగే అనుభూతి ఎలా ఉంటుంది అంటే, ఈ భూమి మీద మన సోల్ మేట్స్ ను కలవగానే వారిని గుర్తించడాన్ని మనకు ఆత్మల ప్రపంచంలో ఎప్పుడు ఎక్కడ నేర్పుతారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే క్వశ్చన్, దారి తప్పిన ఆత్మలకు ఏం జరుగుతుంది, జీవితం యొక్క లక్ష్యం ఏమిటి, సృష్టికర్త తనను తాను బహిర్గత పరచుకోవడానికి గల లక్ష్యం. మైకేల్ న్యూటన్ PhD గురించి Newton Institute of Life Between Lights hypnotherapy సంస్థ వ్యవస్థాపకుడు. అంటే కాలిఫోర్నియాలో 40 సంవత్సరాలకు పైగా అనుభవం ఉన్నవారు హిప్నాసిస్ రిగ్రెషన్ థెరపీ ప్రక్రియలలో ఆద్యులు. వారి పుస్తకాలు Journey of Souls, Destiny of Souls. దాదాపు మేడం ఇంకోటి కూడా ఉంది మేడం, ఇయంది డెస్టినీ ఆఫ్ సోల్స్ అని.
తెచ్చుకుందాం మేడం, అది కూడా డెస్టినీ ఆఫ్ సోల్స్ కూడా చేద్దాం.
ఎంత బాగుందో అసలు నిజంగా. అంటే ఇది గుర్తుపెట్టుకోవాలి మేడం, రాసుకుంది మా ఒకటి, ఇది లాస్ట్ లో ఇచ్చాడు ఈయన. డెస్టినీ ఆఫ్ సోల్స్ గుర్తు పెట్టుకుంటారా మేడం?
నేను గుర్తుపెట్టుకుంటా, నేను డెస్టినీ ఆఫ్ సోల్స్ గుర్తుపెట్టుకుంటా.
రాయాలనా? ఇది మనం వాళ్ళని అడగదామా మేడం అసలు పుస్తకాలు వాళ్ళు PDF పెట్టిన వాళ్ళని?
అడగదాం మేడం.
దాదాపు మిలియన్ కాపీలు అమ్ముడుపోయాయంట మేడం ఇవి, డెస్టినీ ఆఫ్ సోల్స్. అవి సుమారు 30 భాషల్లోనికి అనువదించబడ్డాయంట మేడం.
మామూలు విషయం కాదు
కదా. అబ్బా ఎంత అద్భుతమో నిజంగా అంటే. ఒక నిమిషం మేడం, అయితే బ్యాక్ వెళ్ళిపోయింది. అయిపోయింది మేడం, ఇక్కడికే లాస్ట్. డివైన్ బ్లిస్ అని ఇచ్చాడు ఆయన చివర్లో. ఎంత అద్భుతమైన రచయిత అయినా నిజంగా అంటే కోటి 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 ధన్యవాదాలు నాకు ఎంత జ్ఞానాన్ని ప్రసాదించినందుకు.
Yes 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 thank you madam, thank you, thank you, thank you so much madam.
Thank you,
మీకు నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.
thank you madam.
ఆయన మైకల్ న్యూటన్ కదా మేడం?
అవును మేడం, మైకేల్ న్యూటన్.
ఆయనకు కూడా మరొక్కసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఆ సోల్స్ అంత అద్భుతంగా సహకరించిన ఆ సోల్స్ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుందాం masters.
Okay madam.
Thank you, thank you so much.
ఈ రోజు రాత్రి నుంచి కొంచెం చెప్పుకుందామా మేడం ఇది? So
Okay madam.
మరి క్లాస్.